Ashtavakra Mahagita twelfth talk. ఇప్పటి వరకు జనకుడు అష్టావక్రుణ్ణి అడిగిన ప్రశ్న, ముక్తి, మోక్షం, వైరాగ్యం ఎలా వస్తాయి, అంతులేని జిజ్ఞాసతో అడుగుతున్నాను అన్నప్పుడు అష్టావక్రుడు ఒక పంతొమ్మిది శ్లోకాలతో, సూత్రాలతో జనకుడికి చెప్పాడు, ముక్తి జ్ఞానం అన్నది ఏమంత పెద్ద విషయం కాదు. ఏవే భ్రాంతులు, ఏ ఏ వైఖరులు, ఏ ఏ ధారణలతో నువ్వు జీవించావో, ఏవేవి నావి అనుకొని జీవించావో దానివల్లే బాధ కలిగింది. అవన్నీ వదిలేస్తే అదే ముక్తి, అదే మోక్షం, అదే జ్ఞానం అన్నాడు. ఇది విన్న జనకుడు ఒక ఆకస్మిక జ్ఞానోదయపు అనుభవానికి లోనై అక్కడి నుంచి చాలా చాలా విషయాలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడిప్పుడే ఒక అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని చూసిన ఒక పిల్లవాడు ఎట్లా మాట్లాడతాడో అట్లా మాట్లాడుతున్నాడు. ఎప్పుడు కనిపించింది మన జీవితంలో హఠాత్తుగా వస్తే ఎలాగైతే ఒక వ్యక్తి ఒక అహోభావానికి, ఒక ఆశ్చర్యానికి, ఒక ఉల్లాసానికి లోనై ఒక ఉన్మత్తతలో చెప్తాడో అట్లా చెప్తున్నాడు. ఆ అప్పుడప్పుడే హఠాత్తుగా తనకేదో సంభవించింది. అక్కడి నుంచి చెప్తున్నాడు, ఈ సమస్త సంసారమంతా నాలోనే లయమైంది, ఈ సమస్త సంసారమంతా నేనే సృష్టించాను, ఈ సమస్త సంసారానికి నా యొక్క శరీరానికి నేనే కాంతినిచ్చాను, ఈ సమస్త సంసారము నా వల్లే భాసితమైంది, ఈ సమస్త సంసారం ఉన్నా లేకపోయినా నేనున్నాను, ఈ సమస్త సంసారం అంతా నాలోనే లయమవుతుంది. ఎలాగైతే మట్టి కుండ మట్టిలో లయమవుతుందో, అలలు సముద్రంలో లయమవుతాయో, బంగారు ఆభరణాలు కరిగిస్తే అది బంగారంలా కనిపిస్తాయో ఆ విధంగా. సో ఒక అంతులేని ఆశ్చర్యానికి లోనై తనకు తానే నమస్కారం పెట్టుకుంటున్నాడు. ఆ తర్వాత జనకుడు అష్టావక్రుడితో అంటున్నాడు, అహో అహం నమో మహ్యం దక్షో నాస్తిహ మత్సమా అసంస్పృశ్య శరీరేణ ఏన విశ్వం చిరం ధృతం. జనకుడు అంటున్నాడు, నేను చాలా ఆశ్చర్యంలో ఉన్నాను. అహో అహం నమో మహ్యం, నాకు నేనే నమస్కరించుకుంటున్నాను. ఈ సమస్త సంసారంలో నా అంత నిపుణుడు మరొకరు లేరు, నాకు సాటి ఎవరూ లేరు.
నేను ధారణ చేసిన శరీరాన్ని స్పృశించకుండా ఈ సమస్త సంసారాన్ని నేను చూస్తూ ఉన్నాను, ధారణ చేస్తూ ఉన్నాను. సో అష్టావక్రుడుకి జనకుడు చెప్పిన ఈ మాట అంత ఆషమాషిగా అర్థమయ్యే విషయం కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను, దాన్ని బట్టి మీకేమన్నా స్ఫురిస్తుందేమో ఒకసారి ఆలోచించండి. ఎవరైనా వ్యక్తి మీ ఎదురుగా వచ్చి నిలబడ్డప్పుడు మీరు అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చారనుకుందాం. షేక్ హ్యాండ్ జస్ట్ చెయ్యికి ఇస్తున్నారా, చెయ్యి లోపట ఉన్న ఒకానొక స్థితికి ఇస్తున్నారా? మీకు నచ్చిన ఒక సెలబ్రిటీ, ఒక సూపర్ స్టార్, ఒక పొలిటీషియన్, ఒక రైటర్ మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీరు ఒక అంతులేని ఆశ్చర్యంతో, సంభ్రమాశ్చర్యాలతో, ఒక ఉత్సాహంతో, ఒక హర్షాతిరేకంతో మీరు షేక్ హ్యాండ్ ఇస్తారు. ఆ షేక్ హ్యాండ్ జస్ట్ చేయి వరకే పరిమితం కాదు, మీలోని ఒకానొక స్థితి ఎదుటి వ్యక్తులని మరొక ఒకానొక స్థితికి ఇస్తున్న ఒక షేక్ అది. You really want to touch that core by shaking your hand. ఒక ప్రేయసి ప్రియుడు పరిగెత్తుకొని కౌగిలించుకున్నప్పుడు వాళ్ళు జస్ట్ శరీరాలుగా కౌగిలించుకోవడం లేదు, శరీర పరిధిని దాటి మరేదో అక్కడ కౌగిలి అనుభూతి చెందుతున్నారు. సో జనకుడు అంటున్నాడు, అహో అహం నమో మహ్యం దక్షో నాస్తి హమత్సమః. సో నా అంత దక్షుడు ఎవరూ లేరు, దేన్ని అంటకుండానే అన్నిటినీ ధారణ చేస్తున్నా నేను. ఎంత ఆశ్చర్యం ఇది! నా శరీరాన్ని నేను ముట్టుకోవడం లేదు, నాకు ఎదురుగా కనిపిస్తున్న వస్తువుని నేను ముట్టుకోవడం లేదు, నా ఎదురుగా కనిపిస్తున్న మనిషిని ముట్టుకోవడం లేదు, అట్లాగే నా ఎదురుగా కనిపిస్తున్న నా చుట్టూ ఆవరించి ఉన్న సమస్త విశ్వాన్ని నేను ముట్టుకోవడం లేదు. ముట్టుకోకుండానే అన్నిటినీ ధారణ చేస్తున్నాను. ఎంత ఆశ్చర్యం ఇది! నాకు ఒక రూపం లేదు. ఎక్కడెక్కడ జనకుడు నేను అనే పదం వాడుతున్నాడో ఆ పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే చిక్కొచ్చే ప్రమాదం ఉంది. ప్రాపంచికంగా నేను అన్నది ఒక ఐడెంటిటీ, నేనే అని అర్థం. కానీ ప్రకృతి పరంగా ఒక వ్యక్తి నేను అంటున్నప్పుడు సమస్తమని. ఒక రమణ మహర్షి, ఒక నీమ్ కరోలి, ఒక నిసర్గదత్త, భగవద్గీతలో కృష్ణుడు అర్జున అన్నీ వదిలి నా శరీరంలోకి రా, అంతా నేనై ఉన్నాను అన్నప్పుడు ఆ నేను మనం ప్రాపంచికంగా, సాధారణంగా, వ్యవహారికంగా ఉపయోగించే నేను కాదు. ఈ నేను అత్యంత నిగూఢమైనది, అన్నిటికీ అంటకుండా ఉండి అన్నిటినీ ధారణ చేస్తున్నది. సాక్షి భావనకి అదొక సమానార్థకం, సమశబ్దం. సో అసంసృశ్య శరీరేణ ఏన విశ్వం చిరం ధృతం. ఈ శరీరాన్ని స్పృశించకుండా ఈ సమస్త విశ్వాన్ని నేను ధారణ చేస్తున్నవాణ్ణి.
సో సాధారణంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నువ్వు ఏది అని అనుకుంటే అదే నీవు అవుతావు. నిన్ను డాక్టర్ అవ్వాలని ఒక వ్యక్తి నిరంతరం అనుకుంటూ ఉన్నప్పుడు, తన ధారణని తనే బలపరుచుకుంటూ ఆ దిశగా అడుగులేస్తున్నప్పుడు ఫైనల్గా అతను డాక్టర్ అవుతాడు. అది ప్రపంచానికి సంబంధించిన ఒక ఐడెంటిటీ. కానీ ఒక యోగి అవ్వాలనుకుంటున్నది ప్రాపంచికంగా సాధించే విషయం కాదు. ఏదైతే అప్పటికే సాధించబడి ఉందో దాన్ని తిరిగి దర్శించాలనుకున్న ప్రయత్నంలో ఒక అంతులేని సాధన నడుస్తుంది. అది సాధించబడ్డప్పుడు ఈ ప్రాపంచికంగా ఏదైతే సాధించినప్పుడు మనిషికి ఒక అహంకారం ఏర్పడుతుందో అట్లాంటి అహంకారం యోగిలో ఏమీ ఉండదు. సో జనకుడు అటువంటి ఒకానొక స్థితి నుంచి ఈ మాట చెప్తున్నాడు. ఆ తర్వాత అష్టావక్రునితో జనకుడు అంటున్నాడు, అహో అహం నమో మహ్యం యస్య మే నాస్తి కించన అథవా యస్య మే సర్వం యద్వాంగ్మయ సగోచరం. అహో అహం నమో మహ్యం యస్య మే నాస్తి కించన అథవా యస్య మే సర్వం యద్ వాంగ్మయనసగోచరం. జనకుడు అంటున్నాడు, నేనెంతో ఆశ్చర్యంలో ఉన్నాను, నాకు నేనే నమస్కరించుకుంటున్నాను. సో జనకుడు ఇప్పటి వరకు ఒక ఐదు సార్లు ఈ మాట చెప్పాడు. అంటే తను ఆశ్చర్యపోయాడు, తనకి ఏది అంటుకోదని, ఇంతకాలం తనవే అనుకుని బాధపడ్డ విషయాలన్నీ హఠాత్తుగా దూదిపింజలా ఎగిరిపోయి అక్కడి నుంచి ఆశ్రయంలో ఇట్లా అంటున్నాడు, అసలు నేను ఎంత గొప్పవాడిని, నేను ఎంత నిపుణుణ్ణి, నా అంత ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ పర్సన్ ఇంకొకరు లేరు భూమి మీద, ఆ స్థితి ఇంకొకటి లేదు. నేను ఎంతో ఆశ్చర్యంలో ఉన్నాను అష్టావక్ర ముని, నాకు నేనే నమస్కరించుకుంటున్నాను. అక్కడి నుంచి జనకుడు అంటున్నాడు, ఇక్కడ నాదంటూ ఏమీ లేదు, ఇక్కడ అన్నీ నావే. సో మనస్సు ఉంది కాబట్టి అట్లా అనిపిస్తుంది, వాక్కుంది కాబట్టి చెప్తున్నాను. అథవా యస్య మే సర్వం యద్ వాక్ మానస గోచరం. అట్లా మనస్సుంది కాబట్టి అటువంటి ఒక అభావం కలుగుతుంది.
ఎవరైనా ఒక యోగి తన మూల స్థితి నుంచి ఇట్లా అంటున్నాడు అనుకోండి, నాకంటూ ఏమీ వద్దు, నాకంటూ ఏమీ అవసరం లేదు. సో ఎదురుగా కూర్చున్న ఒక లాజికల్ మైండ్ అది వింటున్నప్పుడు తను కనుక ఒక విరోధాభాష్యాన్ని చూస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. యోగి అంటున్నాడు, నాకేది అవసరం లేదు, నాకేమీ వద్దు, నావంటూ ఏమీ లేవు ఇక్కడ, అన్నీ నావే. కానీ అంతలోనే అడిగాడు, ఒక గ్లాస్ నీళ్లు తీసుకురండి కావాలి అని. సో ఎదురుగా ఉన్న లాజికల్ మైండ్ హఠాత్తుగా ప్రశ్నించాడు, ఇప్పుడే అన్నావు ఏమీ వద్దని, మళ్ళీ ఇప్పుడు నీళ్ళు అడుగుతున్నావు, కోరిక ఉందిగా. ఇలా తర్కించే వాళ్ళు ఉన్నారు భూమి మీద. ఒక మూల స్థితిని అనుభవించే వాడిని అర్థం చేసుకోవాలంటే ఆ స్థితి నీలో ఉండాలి. అలా లేని పక్షంలో ఒక యోగి, జ్ఞాని, ఒక ముక్తిని, జీవన్ముక్త స్థితిని అనుభవిస్తున్న వాడు చేసే చేష్టల్లో గొప్ప విరోధాభాష్యం కనిపిస్తుంది. నేను ఇది విన్నాను. రమణ మహర్షి తనకంటూ ఏమీ లేవు, తనకంటూ ఏమీ అవసరం లేదు, తన జీవితంలో ఎప్పుడూ ఒక రూపాయి నాణాన్ని ముట్టుకోనివాడు, తన జీవితంలో ఏమీ సాధించనివాడు, ఒక ఆశ్రమంలో ఉంటూ తన ఆశ్రమం తనది కాదని చెప్పేవాడు, తన పేరు ఎందుకు పెట్టుకున్నారో తెలియదని చెప్పినవాడు. ఒకవేళ ఇక్కడున్న ఆశ్రమ సర్వనిర్వహణాధికారి వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది మీలాగే, నాదంటూ ఏది లేదన్నవాడు. ఈ అరుణాచల కొండ మీద ఎట్లయితే కోతులు, కొండముచ్చులు, పక్షులు ఉన్నాయో అట్లే నేను ఉంటున్నాను, నాదంటూ ఏది లేదని చెప్పేవాడు. అట్లాంటి రమణ మహర్షి దగ్గరికి ఒక ఐర్లాండ్ నుంచి ఒక వ్యక్తి వచ్చి అడగాలనుకున్నాడు, అసలు జీవితం యొక్క మూలం ఏమిటి, ఈ నిష్కామకరం ఏమిటి. సో అదే సమయంలో రమణ మహర్షి ఆశ్రమం యొక్క ఆవరణలో నడుస్తున్నాడంట. అంతకుముందే తను చాలాసార్లు చెప్పున్నాడు, సుమ్మా ఇరు, ఊరికి అట్లా చూస్తూ ఉండు, దేన్ని పట్టించుకోవద్దు. ఎంతమంది వచ్చినా ఏమి పట్టించుకునేవాడు, పట్టనట్టే ఉండేవాడు, ఎక్కడో శూన్యంలో చూస్తూ. ఒక చిన్న పిల్లవాళ్ళ అట్లా కొండ మీదకి ఎక్కడం దిగడం, హాయిగా నవ్వడం, లక్ష్మిని గోవును ముట్టుకోవడం, చిన్నపిల్లలతో ఆడుకోవడం, ఎవరైనా ఏదైనా ప్రశ్న వేస్తే సరైన ప్రశ్నిస్తే జవాబు ఇవ్వడం, ఎవరైనా అజ్ఞానంలో ఒక అహంకారంలో ఏదో అడగాలి కాబట్టి అడిగితే ఏమీ చెప్పకుండా మౌనంగా ఊరకే ఉండడం. రమణ మహర్షిలో ఎన్నో కాంట్రడిక్షన్స్ కనిపిస్తాయి. దేంతో అటాచ్మెంట్ లేని వ్యక్తి అరుణాచలంలోనే ఎందుకు ఉండిపోయాడు? అన్నిటినీ సమానంగా చూసే వ్యక్తి అరుణాచలం లాంటి ఒక గొప్ప క్షేత్రం ఈ భూమి మీద మరొకటి లేదని ఎందుకు చెప్పాడు? ఏ పద్ధతి అవసరం లేదన్న వ్యక్తి గిరి ప్రదక్షిణ చేస్తే మంచిదని ఎందుకు చెప్పాడు? ఒక కామన్ లాజికల్ మైండ్ నుంచి ఆలోచిస్తే ఇవన్నీ కాంట్రడిక్షన్స్గా కనిపించవచ్చు. కానీ అతని స్థితిలో ఉన్నప్పుడు ఏ కాంట్రడిక్షన్ లేదు, ఏ విరోధాభాష్యం లేదు.
సో ఆ రోజు రమణ మహర్షి ఆశ్రమం యొక్క ఆవరణలో నడుస్తున్నప్పుడు హఠాత్తుగా ఒక బియ్యపు గింజ కనిపించిందట. ఆ బియ్యపు గింజని తను చూసి దాన్ని తన మునివేళ్లతో తీసుకొని అట్లా కిచెన్లోకి వెళ్ళి ఆ బియ్యం ఉన్న కుండలో వేసి అట్లా వచ్చాడు. ఎవరికి ఏమీ చెప్పలేదు. అన్నీ వదిలేసుకున్న వ్యక్తి ఒక్క బియ్యపు గింజకి ఎంత విలువనిస్తున్నాడు. నాకేం వద్దు అన్న వ్యక్తి ఒక్క బియ్యపు గింజని పట్టించుకోవడం ఏమిటి? లాజికల్గా ఆలోచిస్తే ఎప్పటికీ అర్థం కాని విషయం ఇది. ఏవీ తనవి కాదు, అన్నీ తనవే. ఎవరూ నా వాళ్ళు కాదు, అందరూ తన వాళ్లే. సో జనకుడు అంటున్నాడు, అహో అహం నమో మహ్యం యస్య మే నాస్తి కించన అథవా యస్య మే సర్వం యద్ వాక్ మానస గోచరం. నేనెంతో ఆశ్చర్యపోతున్నాను, నాకు నేనే నమస్కరించుకుంటున్నాను, ఇక్కడ నాదంటూ ఏమీ లేదు, లేదా అన్నీ నావే. ఇదంతా నా మనస్సుకు అట్లా అనిపిస్తుంది. సో మనం రకరకాల మనుషులతో ఉన్నప్పుడు మనసు ఒక వారధిగా ఉపయోగపడుతుంది. ఏదైనా పని చేస్తున్నప్పుడు మనసు ఒక వారధిగా ఉపయోగపడుతుంది. ఆ సమయంలో చేసే పనులు వేరు. ఏదైనా పట్టుకున్నా పట్టుకోనట్టే, ఏదైనా విడిచిపెట్టినా విడిచిపెట్టనట్టే. ఒక తల్లి తన కొడుక్కి టాటా బాయ్ బాయ్ అని చెప్పి విమానం ఎక్కిస్తుంది, కానీ పట్టుకొని ఉంటుంది. ఒక వ్యక్తి ఒకరిని వదిలేయాలనుకుంటున్నాడు, పట్టుకొని ఉండొచ్చు, కానీ మానసికంగా వదిలేసి ఉండవచ్చు. ఇదంతా మనస్సు చేసే కల్పన, కానీ అవసరానికి ఉపయోగపడుతుంది. అనుకుంటే అంతా నీది, లేదా ఏది నీది కాదు. అంతా నీది అని అనిపిస్తున్నది మనసు యొక్క చేష్ట, ఏది నీది కాదు అన్నది నీ స్వభావం. పుట్టినప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోవు. నేను ఒక కథ విన్నాను. ఒక వ్యక్తి చాలా ఆస్తులు, బంగారం, నగలు ఇవన్నీ కూడబెట్టుకుంటున్నప్పుడు హఠాత్తుగా తనకు అనిపిస్తుంది ఆత్మజ్ఞానం ఏంటో తెలుసుకోవాలని. సో గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మొదట చెప్తాడు, ఏవేవి నీ చేతిలో పట్టుకోగలవో అవి మాత్రమే నీ సొంతం చేసుకో, మిగతావన్నీ వదిలే అంటాడు. ఇల్లు పట్టుకోలేను, కానీ బంగారాన్ని పట్టుకోవచ్చు. ఎవరో ఇచ్చిన అవార్డు, గోల్డ్ మెడల్ పట్టుకోవచ్చు. అట్లా పట్టుకున్నవి ఖరీదైనవన్నీ తన దగ్గర పెట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత అవి పోతాయేమో అన్న ఒక చిన్న భయం మొదలైంది. మళ్ళీ గురువు దగ్గరికి పరిగెత్తాడు. అప్పుడు గురువుని అడిగితే, నువ్వు మరణించినప్పుడు ఏవైతే నీ వెంట తీసుకెళ్ళగలవో అవి మాత్రమే నీ దగ్గర పెట్టుకో, మిగతా వదిలే అన్నాడు. సో మరణించినప్పుడు ఎవరు ఏమీ తీసుకెళ్లరు. తన కళ్ళ ముందే తన తండ్రి మరణించడు, తన కళ్ళ ముందే తన తల్లి మరణించింది, తన కళ్ళ ముందే ఎందరెందరో మరణించడం చూశాడు. ఏదో రోజు ఇతను మరణిస్తాడు. మరణించిన ఏ వ్యక్తి చేతి పిడికిలి బిగించి ఉండదు, అది తెరుచుకునే ఉంటుంది. సో మనిషి ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకుపోలేదు. సో గురువు దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా మీరు చెప్పింది బాగానే ఉంది, ఇప్పుడు నేను ఏవైతే నావని కూడగట్టుకున్నానో అవేవి నేను తీసుకుపోను అని తెలిసిపోయింది నాకు, ముందే తెలుసు, మీరు చెప్పిన తర్వాత సుస్పష్టంగా తెలిసింది. కానీ ఏదైనా మరణించి మరణించే ముందు తీసుకెళ్లేది ఉందా? సో ఏది నాది కాదు అన్న స్థితి ప్రకృతిది, ఇక్కడ ఎవరిది ఏది కాదు. అది పుట్టినప్పుడు ఉంది, మరణించినప్పుడు ఉంది. ఆ ఒక్క స్థితిని పట్టుకొనుండు, అదే నీవు గనక. సో ఇదే విషయాన్ని చెప్పడానికి భూమి మీద చాలామంది గురువులు చాలా రకరకాల కథలు చెప్పారు. అర్థమైన వాళ్ళకి అర్థమైంది, అర్థం కాని వాళ్ళకి ఎప్పుడు అర్థం కాలేదు. రమణ మహర్షి అన్నీ వదిలేసిన వాడు బియ్యం గింజని, ఒకే ఒక్క బియ్యపు గింజని తీసుకొని కిచెన్లో ఉన్న బియ్యం ఉన్న డబ్బాలో ఆ కుండలో ఎందుకు వేశాడు? దాని ద్వారా ఏం చెప్పాలనుకున్నాడు? చూసేవాళ్ళకి అదొక మామూలు చేష్టగా అనిపించవచ్చు, ఇంకొకడికి అదొక అద్భుతమైన చేష్టగా అనిపించవచ్చు, ఇంకొకడికి ఇతను బియ్యపు గింజకు కూడా ఇంత విలువిస్తున్నాడు ఏంటి అనుకోవచ్చు, ఇంకొకడు ఇతనికి బియ్యపు గింజ కూడా ఇంత విలువైంది అని అనిపించవచ్చు, ఇంకొకడికి అనిపించవచ్చు తను బంగారాన్ని, అరుణాచలపు కుండని, బియ్యపు గింజని అన్ని సమాన దృష్టితో చూస్తున్నాడు అనిపించవచ్చు. ఎవరి పర్సెప్షన్ వాళ్ళది. ఏది ఏమైనా జనకుడు చెప్తున్న మాట అత్యున్నత స్థాయికి సంబంధించింది. ఇది ఊరికే ఒక రచయిత సినిమాలో రాసే డైలాగ్ లాంటిది కాదు. నాకు నేనే నమస్కరించుకుంటున్నాను, ఎంత ఆశ్చర్యం, ఇక్కడ ఉన్నవన్నీ నావే లేదా ఏవి నావి కావు. మనస్సుంది కాబట్టి నావి అన్న ఒక భావన కలుగుతుందంతే. సత్యం ఏంటి అంటే ఏవి నావి కావు. సో ప్రపంచంలో ఏవేవైతే నువ్వు ప్రోగు చేసుకున్నావో అవన్నీ అవసరానికి వాడుకో, నావి అన్న భావన తీసేసి. అవన్నీ ఉన్నాయి, వాటితో ఉపయోగము ఉంది, అది ఉపయోగించుకునేది మనస్సు, శరీరమే. అవి ఎలా ఉపయోగించుకోవాలో చెప్పేది నీ మేధస్సు, నీ వాక్యే. కానీ గంభీర నిద్రలో అవేవీ లేవు, వాటితో సంబంధం లేదు. శుద్ధ చైతన్యానికి అవేవి అంటుకోవు.
ఆ తర్వాత జనకుడు అష్టావక్రుడు వింటుండగా ఒక అద్భుతమైన సూత్రాన్ని చెప్తాడు. జ్ఞానం జ్ఞేయం తథా జ్ఞాత త్రితయం నాస్తి వాస్తవం అజ్ఞానాద్ భాతి యత్రేదం సోహం అస్మి నిరంజన. జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాత, త్రితయం నాస్తి వాస్తవం. ఈ మూడు పదాలు మన జీవితంలో నిరంతరం ముడిపడి ఉన్న పదాలు ప్రతి ఒక్కరికి. జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాత. తెలుసుకునేది, తెలుసుకున్నది, తెలుసుకునేవాడు. ఈ మూడు నాస్తి వాస్తవం. ఇదంతా అసత్యమే, నిజము కాదు. అజ్ఞానాత్ భాతి యత్రేదం, మనకున్న అజ్ఞానం వల్లనే ఇవన్నీ ఉన్నట్లు కనిపిస్తాయి. These all are perceptions. Perception is not truth. దృష్టికోణం అనేది సత్యము కాదు. నేను ఎవరిని మరి? నిరంజనుణ్ణి. సో ఈ నిరంజనం అనే పదం చాలా అర్థవంతమైంది. భాషలో సాదాసీదా పదాలుంటాయి, కొన్ని పరిభాషలుంటాయి. ఒక ఉన్నతార్థాన్ని కలిగి ఉన్న పదం ఇది నిరంజనం. అంటే ఏం చేసినా ఎప్పటికీ దా ఒకదాని పవిత్రత పోదో అదే నిరంజనం అంటే. దాన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు, దానికి ఎవ్వరూ మలినాన్ని అంటించలేరు. ఆకాశం మీద బురద జల్లగలవా? అద్దానికి బురద అంటిస్తే అద్దానికి నిజంగా బురద అంటుకుంటుందా? అట్లాగే శుద్ధ చైతన్యం అనేది నిరంజనం. అట్లాంటి నిరంజనుణ్ణి నేను. సో ఒక అంతులేని పవిత్రత గలవాణ్ణి నేను. ఎంత ఆశ్చర్యం ఇది! తెలుసుకునేవాడు, తెలుసుకునేది, తెలుసుకోబడేది, ఇదంతా అజ్ఞానమే. ఇదంతా సమగ్రంగా ఎప్పుడు మనకు తెలియదు, అంతా కొంత కొంతనే పర్సెప్షన్స్ అంతే. ఈ కథ మీరు వినే ఉంటారు. ఒక నలుగురు గుడ్డి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏనుగు చుట్టుపక్కల నిలబడ్డారు.
ఒకరు ఏనుగు తోకను పట్టుకొని చూశారు, తడిమి. ఇంకొకరు ఏనుగు పొట్టని తడిమారు, ఒకరు ఏనుగు తొండాన్ని తడిమారు, ఒకరు ఏనుగు కాళ్ళని తడిమారు. ఆ తర్వాత ఏనుగు ఎలా ఉంటుంది అని చెప్పినప్పుడు వాళ్ళ వ్యాఖ్య ఎలా ఉందంటే, ఏనుగు ఎలా ఉంటుందంటే అది సన్నగా ఉండి కింద కుచ్చులాగా ఉంటుందని ఒకడు చెప్పాడు. ఆహా లేదు లేదు, అలా ఉండే అవకాశమే లేదు, అది ఒక ఒక లావుగా ఉండి ఒక బరుసు బరుసుగా ఉంది అని ఒకడు చెప్పాడు. ఇంకొకడు అన్నాడు, తొండాన్ని స్పృశించిన వాడు, అది లావుగా ఉండి కిందికి వస్తున్న కొద్ది సన్నగా అట్లా మారిపోయింది అన్నాడు. ఇంకొకడు అన్నాడు, అది అసలు అలా ఉండనే ఉండదు, ఒక పెద్ద బండరాయి ఉన్నట్టు ఉంది అని పొట్టంది మీరిన వాడు చెప్పాడు. అన్నీ ఏనుగుకు సంబంధించినవి, కానీ నాలుగు దృష్టికోణాలు. సో జీవితానికి సంబంధించిన రకరకాల ఫిలాసఫర్స్ చెప్పిన అన్ని విషయాలు వాళ్ళ వాళ్ళ దృష్టికోణాలు, సత్యం అది కాదు. ఈ ప్రపంచంలో ఉన్న ఫిలాసఫీలన్నీ ప్రపంచంలో మనిషి ఎట్లా కాన్ఫ్లిక్ట్ లేకుండా బతకొచ్చు అని చెప్పడానికి తప్ప ముక్తి కోసం కాదు. అవన్నీ మనిషిని బంధించేవే. ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే చాలా గొప్పగా ఉంటుంది అని చెప్పే వాళ్ళందరూ నిన్ను బంధిస్తూనే ఉన్నారు. అది నమ్మిన వాళ్ళంతా బంధనానికి గురవుతూనే ఉన్నారు. సంపూర్ణ విముక్తి ఎప్పుడు? వీటితో సంబంధం లేని ఒకానొక స్థితి ఉందని గుర్తించిన వాడికి ద్రష్ట మాత్రం. సో జనకుడు చెప్తున్నాడు, నేను జ్ఞానాన్ని కాదు, జ్ఞేయాన్ని కాదు, జ్ఞాతను కాదు. అంటే తెలుసుకునే వ్యక్తిని కాదు, తెలుసుకోబడేది కాదు, తెలుసుకున్న విషయాన్ని కాదు. ఇదంతా పర్సెప్షన్. ఒక సముద్రం నుంచి ఎవరైనా నీటిని ఖాళీ చేయగలరా? ఒకడు బిందెతో ముంచుకుంటాడు, ఒకడు చెంబుతో ముంచుకుంటాడు, ఒకడు స్పూన్తో ముంచుకుంటాడు, ఒకడు ఒక పెద్ద ట్రక్కులో తీసుకుని వెళ్తాడు, ఒకడు బాటిల్లో ముంచుకుంటాడు. అన్నిట్లో ఉన్నది ఆ నీళ్ళే, కానీ సమస్తాన్ని గ్రహించలే. సో దేంట్లో దేంట్లో నీటిని పట్టుకెళ్తున్నావు అది ఇర్రెలవెంట్. నీటిని చూడు, దాని యొక్క మూల అస్తిత్వం వైపు చూడు, అది నేను. సో ఏదైతే తెలుసుకుంటున్నావో, ఏదైతే తెలుసుకోబడుతుందో, ఎవరైతే తెలుసుకునేవారు ఉన్నారో, ఇదంతా మనస్సు యొక్క కల్పన ఆట ఇది. అవేవి నేను కాదు. ఎప్పటికీ పవిత్రత కోల్పోని స్థితి ఉందో, ఒక స్పష్టమైన శుద్ధమైన ఎరుక, ఒక శుద్ధ చైతన్యం, ఆ స్థితి సాక్షి నిరంజనుణ్ణి నేను, ద్రష్టని నేను. ఈ సమస్త ప్రపంచాన్ని, ఈ ఆటని ఒక లీలగా చూస్తున్నవాణ్ణి. అవసరం కోసం ఏదైనా తెలుసుకోవచ్చు, అవసరం కోసం ఏదైనా పట్టుకోవచ్చు, కానీ అదేది నాకు అంటుకోదు. నా పవిత్రతని భంగం చేసేది ఏది ఈ భూమి మీద లేదు, ఈ సమస్త సంసారంలో లేదు.
సో ఇదంతా ఒక కల. కలలో ఎంత గొప్ప విషయాన్ని చూసినా, ఒక భవంతిని చూసినా, ఆ భవంతిలో నువ్వు రాజులాగా కూర్చొని ఉన్నట్టు నువ్వు చూసినప్పటికీ మెలకువ తర్వాత నీకు తెలుస్తుంది అదంతా కలే అని. నువ్వు చూసేవాడివి, కలను చూసావు. నువ్వు నిద్రలో ఉంటే కలను ఎవరు చూస్తున్నారు? ఆ కలను ఎవరు గుర్తుపెట్టుకుంటున్నారు? జస్ట్ లాజికల్ మైండ్ ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి సరిపోదు. సో ఎవడు నిరంజనుడు అంటే ఎవడికైతే రాగం లేదో, విరాగం లేదో, అనురాగం లేదో, భోగం లేదో, త్యాగం లేదో, అట్లాంటి నిరంజనుని నేను అని అని జనకుడు అష్టావక్రుడితో చెప్తున్నాడు. చాలామంది చాలా విషయాలు త్యాగం చేస్తారు. ఆస్తి త్యాగం చేస్తారు, డబ్బు త్యాగం చేస్తారు, ధనం త్యాగం చేస్తారు, బంగారం త్యాగం చేస్తారు. నీదంటూ ఏదైనా ఉంటే కదా త్యాగం చేయడానికి. ఇక్కడ నీదంటూ ఏమీ లేదు. నీదంటూ ఏమీ లేనప్పుడు త్యాగం ఎక్కడి నుంచి వచ్చింది? జనకుడు అక్కడి నుంచి మాట్లాడుతున్నాడు. అసలు నాదంటూ ఏమీ లేదు.